Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. చివరకు కేఎల్ యూనివర్సిటీ కేసు ఓ కొలికి వచ్చింది. క్యాంపస్ హాస్టల్లోని 8వ అంతస్తులో ఒక బాలుడు ఆత్మహత్య చేసుకున్నట్లు తమకు సమాచారం అందిందని, దాని గురించి తాడేపల్లి పోలీసులు ఒక పూర్తి స్టేట్మెంట్ అందించారు అన్నట్లుగా ఒక న్యూస్ వైరల్ అవుతుంది. దానితో పోలీసులకు సమాచారం రావడంతో అర్ధరాత్రి 2 గంటలకు వారు క్యాంపస్ చేరుకున్నారని, పోలీసులు కేసును పరిశీలిస్తున్నప్పుడు క్యాంపస్ బాలికల హాస్టల్ వార్డెన్ ద్వారా తమకు మరో సమాచారం వచ్చింది అని, వారు 2వ అంతస్తులోని గదిలో ఒకదానిని అనుమానించగా వారు చాలా దుర్వాసనను గ్రహించారు అని, సగం కాలిన మృతదేహాన్ని ముక్కలుగా నరికి సూట్ కేసులో ప్యాక్ చేసి ఉంది అని, దాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్ కి పంపాము అని ఉంది. కేఎల్ యూనివర్సిటీ మెయిన్ గేట్ యొక్క సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నప్పుడు సహాయక పాత్ర పోషించిన అమ్మాయి శుక్రవారం సాయంత్రం 4:36 యూనివర్సిటీ లోపలికి సూట్ కేసుని తీసుకువచ్చినట్లు మేము కనుగొన్నాము అని పోలీసులు చెప్పారు. కేసును పరిశోధించి ఆమెను ప్రశ్నించిన తర్వాత ఆమె స్నేహితురాలు ఆఫ్ క్యాంపస్ విశ్వవిద్యాలయ విద్యార్థి ఒకరు ఆమెకు వడ్డేశ్వరం బ్రిడ్జ్ వద్ద ఒక సూట్ కేసు ఇచ్చారని మరియు క్యాంపస్ బాలికల హాస్టల్ వెనుక భాగంలో ఆ సూట్ కేసుని పడవేయమని ఆమెను కోరినట్లు తాము ఒక నిర్ణయానికి వచ్చారని, ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించగా వడ్డేశ్వరం వంతెన కింద నీటి ఒడ్డున మరో మృతదేహం పడి ఉంది అని చెప్పారు. ఇద్దరు మగ విద్యార్థులు ఒక విద్యార్థిని బయటకు వెళ్ళినప్పుడు బాలిక తెలిపిందని, ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ అని, కుర్రాలిద్దరిని ఆ అమ్మాయి తిరస్కరించిన కారణంగా వారిలో ఒకరు ఆమెపై దాడి చేసి చంపేసి బాడీని ముక్కలు చేసి సూట్ కేసులో పెట్టి ఒక ఫ్రెండ్ సహాయంతో దాన్ని క్యాంపస్ వెనకాల పడివేయమని, 11:42 ఉండవల్లి సెంటర్ బ్రిడ్జ్ నీటిలో మృతదేహాన్ని కనుగొన్నట్లు ఒక వ్యక్తి ద్వారా తమకు సమాచారం అందింది అని, సంఘటనా స్థలానికి వెళ్లిన తరువాత అది ఒక అబ్బాయి శవంగా తాము నిర్ధారించారని మరియు సహాయం చేసిన అమ్మాయి అతన్ని గుర్తించింది అని, తాము అన్ని మృతదేహాలను విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ కి మధ్యాహ్నం 3 గంటలకు అప్పగించామని, హత్యకు సహకరించినందుకు బాలికపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి తాడేపల్లి పోలీస్ స్టేషన్లోని అబ్జర్వేషన్ రూమ్ లో ఉంచి విచారిస్తున్నట్లు, తదుపరి దర్యాప్తు జరుగుతోంది అని, మరియు ఎవరైనా కళాశాల అధికారులు ప్రమేయం దీనిలో ఉన్నట్లయితే అది తదనుగుణంగా భాగస్వామ్యం చేయబడుతుంది అన్నట్లుగా ఉన్న ఒక పోస్ట్ వైరల్ గా మారింది. దానిపై తాడేపల్లి పోలీస్ స్టేషన్ సిఐ స్పందిస్తూ అబ్బాయి యూనివర్సిటీ బిల్డింగ్ పై నుండి దూకి చనిపోవడం వాస్తవమే అని, కానీ ఆ ఇన్సిడెంట్ కి లింక్ చేస్తూ వైరల్ అయిన ఈ పోస్ట్ మాత్రం పూర్తిగా ఫేక్ అని, ఇందులో ఇన్వాల్వ్ అయిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
కేఎల్ యూనివర్సిటీలో 2 డేస్ ఒక కుర్రవాడు బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి ఒక న్యూస్ వైరల్ అవుతూ ఉంది. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయిని చంపేసి బ్యాగులో పెట్టేసి కాలేజీలోకి తీసుకొని వచ్చారు, పోలీసుల బాడీని పట్టుకున్నారు, ఆ ఇద్దరు అబ్బాయిలు పారిపోయారు అనేది ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అవన్నీ అవాస్తవాలు. ఒక కుర్రోడు అతనికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల 11th ఫ్లోర్లో నుంచి దూకి చనిపోయినట్లుగా మేము ఒక ఎఫ్ఐఆర్ కట్టుకుని ఉన్నాము. దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. అది తప్ప ఇద్దరు కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చంపడం కానీ, బ్యాగులో పెట్టుకుని పోవడం కానీ, ఆ బ్యాగును పోలీసులు పట్టుకోవడం కానీ, కుర్రాళ్ళు పారిపోవడం కానీ ఏం జరగలేదు. అది అవాస్తవాలు. అలాంటి ఫేక్ న్యూస్ నమ్మొద్దు.
ఎలాంటి?
దాన్ని ఎటువంటి అనుమానం వ్యక్తం చేయలేదు.
హ్మ్.
ఎందుకు చనిపోయాడని అడుగుతూ ఉన్నారు. అది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. వాస్తవాలు బయటకు వస్తాయి.
హ్మ్.
తండ్రికి సంబంధించి అనుమానాలన్నీ నివృత్తి చేయడానికి సీసీ కెమెరాస్ చూపించడం జరిగింది. నైట్ 1:09 ప్రాంతంలో అబ్బాయి ఒక్కడే సెల్లార్లో గుండా దూకే వైపుకి వెళుతున్నట్టుగా సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంది. అలాగే ఆ అబ్బాయి అంత ముందు రోజు కూడా తండ్రితోటి 2-3 రోజుల నుంచి షివరింగ్ తోటి బాధపడుతూ తండ్రికి కాల్ చేసి రమ్మని అడుగుతా ఉన్నాడు. తండ్రి రేపు వస్తానని వాయిదా వేస్తా ఉన్నాడు. అంతవరకు అయితే ఇన్వెస్టిగేషన్ తెలిసింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్, సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. త్వరలో ఇన్ఫర్మేషన్ చెప్తాం.